అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, వజ్రకిరీటధారి, బంగారు గోపురాల బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలవాడి వైభవం బ్రహ్మోత్సవ కాలంలో మహాద్భుతంగా భక్తులను తన్మయత్వం చేస్తున్నది. ఈ బ్రహ్మోత్సవాలపై Hamsa3 ప్రత్యేక కథనం. ఈ ఏడాది సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా అంకురార్పణతో ప్రారంభించారు. ఈ నెల 23 రాత్రి 7 నుంచి 8 మధ్య ఈ ఉత్సవాలకు బీజం పడింది. ఆ రోజు రాత్రి సేనాధిపతి ఉత్సవంతో అంకురార్పణ జరిగింది. 24వ తేదీ నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు కనుల పండుగగా శోభాయమానంగా కొనసాగుతున్నాయి. ఆలయంలోని యాగశాలలో శాస్త్రోక్తంగా ఈ అంకురార్పణ చేపడతారు. నవధాన్యాలను మొలకెత్తించి ఈ భూమండలమంతా పాడి పంటలతో పశుపక్షాదులతో సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తారు. సేనాధిపతి ఉత్సవంలో శ్రీవారి సర్వసైన్యాధ్యక్షుడు విశ్వక్సేనుల వారిని ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగిస్తారు. జగద్రక్షకుడైన శ్రీనివాసుని బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను ఈ విధంగా మాడవీధుల్లో ఊరేగి విశ్వక్సేనుడు పర్యవేక్షిస్తాడు. అనంతరం మేదిని పూజ అనగా పుట్టమన్ను కోసం భూదేవిని ప్రసన్నం చేసుకునేందుకు చేసే పూజనే మేదిని పూజ అంటారు. ఈ సందర్భంగా అర్చకులు భూసూక్తాన్ని పఠిస్తారు. వైఖానస ఆగమంలోని క్రతువుల్లో అంకురార్పణం లేదా బీజవాపనం అత్యంత ముఖ్యమైనది. ముందుగా మట్టి కుండలు పుట్టమన్ను నింపుతారు. ఈ వీటిలో నవగ్రహాలకు సంకేతంగా నవధాన్యాలు పోస్తారు. ఈ విత్తనాలు బాగా మొలకెత్తాలని కోరుతూ ఓషధీ సూక్తాలను పఠిస్తారు. ఇందులో గోధుమలు సూర్యుడు, బియ్యం గోధుమలు సూర్యుడు కాగా, బియ్యం చంద్రుడు కాగా, కందులు కుజుడుగా, పెసలు బుధుడుగా, శనగలు బృహస్పతిగా, అలసందలు శుక్రుడుగా, నువ్వులు శనిగా, మినుములు రాహువుగా, ఉలవలు కేతువుకు సంకేతంగా భావించి పూజిస్తారు. అలాగే యాగశాలలో ఈ పాలికల చుట్టూ అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, నిర్భీతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానతో పాటు మొత్తం 49 మంది దేవతలను ఆవాహన చేస్తారు. ఈ పాలికల్లోని నవధాన్యాలను బ్రహ్మోత్సవాల 9 రోజుల పాటు పెంచుతారు. చివరి రోజున ఈ మొలలను వేరు చేసి స్వామివారికి అక్షతారోపణ చేస్తారు. ఈ మొలకలు ఎంత గొప్పగా చిగురిస్తే బ్రహ్మోత్సవాలు అంత ఘనంగా నడుస్తాయన్నది భక్తులు నమ్ముతారు. ఇక మొదటి రోజు బంగారు తిరుచి ఉత్సవం అంటే పెదశేష వాహనం కాగా, రెండవ రోజు చినశేష వాహనం హంసవాహనం కాగా, మూడవ రోజు ముత్యపు పందిరి వాహనం మలయప్ప స్వామి ఊరేగింపు ఉంటుంది. నాలుగవ రోజు కల్పవృక్ష వాహనం అంటే సర్వభూపాల వాహనం. ఇక ఐదవ రోజు మోహిని అవతారం అంటే గరుడ వాహనం. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఈరోజు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు గరుడ వాహనం ఎక్కి మాడవీధుల్లో విహరిస్తారని, అందుకే ఆ గరుడ దర్శనంతో తమకు ముక్తి ప్రాధాన్యత లభిస్తుందని అశేషమైన భక్తులు అనగా లక్షలలో భక్తులు తిరుమలకు చేరుకుంటారని ప్రగాఢంగా నమ్ముతున్నారు. ఈ గరుడ వాహనం రోజున తిరుమలలో ప్రత్యేకమైన ఏర్పాట్లను అధికారులు ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తారు. ఇక ఆరవ రోజు హనుమంత వాహనం అంటే ఎంత గొప్పగా ఉంటుందంటే స్వర్ణ రథోత్సవము ఆ రోజు సాయంత్రం 4 గంటలకు జరుగుతుంది. అదే రోజు రాత్రి 7 గంటలకు గజవాహనం కూడా జరుగుతుంది. ఇక ఏడవ రోజున చెప్పుకోవాలంటే సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం, ఇది చాలా కళ్ళ పండుగగా ఉంటుంది. ఇక ఎనిమిదవ రోజు రథోత్సవం అశ్వవాహనంతో మొదలవుతుంది. తొమ్మిదవ రోజు పల్లకీ ఉత్సవం, తిరుచి ఉత్సవం. ఈ ఉత్సవం తెల్లవారుజామున 3 గంటల నుంచి. ఇక ఆ రోజు అంటే చివరి రోజు ఉదయం 6 గంటలకు చక్రస్నానం, ధ్వజావరోహణంతో రాత్రి 7 గంటలకు ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అక్టోబర్ 1 రోజు అక్టోబర్ 2 రోజు ముగుస్తాయి. ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షించేందుకు అశేష సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. ఈ బ్రహ్మోత్సవాలు అద్భుతంగా, కడు రమణీయంగా, ఎంతో కళ్ళ పండుగగా కొనసాగుతున్నాయని అక్కడికి విచ్చేసిన భక్తులు అనేక మంది Hamsa3 ఛానల్తో ఆనంద బాష్పాల మధ్య స్వామివారిని వీక్షించామని ఎంతో ఆనందంతో, ముక్తితో, భక్తిపూర్వకంగా వివరించారు. Venugopal Sharma, Hamsa3 news channel.